Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం, రాగల రెండు రోజులు ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో ఉదయం మధ్యాహ్నం దాకా ఎండల తీవ్రత భారీగా కొనసాగే అవకాశం ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ, తెలంగాణలో మాత్రం ఎండల తీవ్రత మరో రెండు రోజుల పాటు భారీగా ఉండే అవకాశం ఉన్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే దక్షిణ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన భారీ అల్పపీడనం ఈరోజు మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా మారినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది మరో ఇరవై నాలుగు గంటల పాటు కోస్తాంధ్ర వైపుగా పయనించే అవకాశాలున్నాయని, రేపు సాయంత్రం తర్వాత ఇది దిశ మార్చుకుని అటు మయన్మార్, బంగ్లాదేశ్ వైపు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. మరో నలభై ఎనిమిది గంటల పాటు దీని ప్రభావంతో ఇటు కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశాలున్నాయని, ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలో కూడా చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశాలున్నాయని అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ తీవ్ర అల్పపీడన ప్రభావంతో ఈరోజు మధ్యాంధ్ర జిల్లాలో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపులతో కూడిన అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని, ఇటు మధ్యాంధ్ర జిల్లాలైన కృష్ణా, విజయవాడ, గుడివాడ, నూజివీడు, గుంటూరు, బాపట్ల, పొన్నూరు ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల ఈరోజు భారీ ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని, ఇటు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, నర్సాపురం, రంపచోడవరం, ఏలూరు, తుని, కాకినాడ, కోనసీమ ఈ ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, నర్సీపట్నం, పాడేరు ఈ ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల ఈరోజు భారీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నాయని, మచిలీపట్నానికి మూడు వందల కిలోమీటర్ దూరంలో ఈ తీవ్ర అల్పపీడనం కేంద్రీకృతమై ఉందని, దాని ప్రభావంతోనే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలో రాగల నలభై ఎనిమిది గంటల్లో భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు రాయలసీమ జిల్లాలో మాత్రం ఈరోజు ఎండల తీవ్రత భారీగా ఉండే అవకాశాలు ఉన్నాయని కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో నలభై రెండు డిగ్రీల నుండి నలభై నాలుగు డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని రాయలసీమ ప్రజలు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో ఎండల తీవ్రత కొనసాగుతుందని నిన్న అత్యధికంగా నెల్లూరు జిల్లాలో నలభై రెండు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ జిల్లాలో ఈరోజు అక్కడక్కడ భారీ ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని అవి నల్గొండ, ఖమ్మం, వరంగల్, కరీంనగర్, సిద్దిపేట, మెదక్, హైదరాబాద్లో కూడా ఈరోజు అక్కడక్కడ భారీ ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు కోస్తాంధ్ర సమీపంలో తీవ్ర అల్పపీడనం కొనసాగుతుందని దాని ప్రభావంతో మరో నలభై ఎనిమిది గంటల పాటు ఇటు మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో అక్కడక్కడ భారీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీచే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రాలు మాత్రం ఈరోజు కూడా ఎండల తీవ్రత కొనసాగే అవకాశాలే కనబడుతున్నాయని, అటు తెలంగాణలో కూడా ఈరోజు అక్కడక్కడ భారీ ఉరుముతో కూడిన వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.